అంటే సంతృప్తి అనేది మనం మన విజయంలో భయం ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టు, నిన్న నాకు తెలిసిన ముచ్చట చెప్తా, నాకు ఎప్పుడైనా విజయం వస్తే నాకు భయం అయింది.
హ్మ్.
ఈ విజయం అసలు ఇది మళ్ళీ నెక్స్ట్ అపజయం కూడా కావచ్చు, మళ్ళీ డిసప్పాయింట్ అవుతారేమో అని చెప్పి భయపడతా.
హ్మ్.
కానీ ఒకరికి మనం తోడ్పడ్డప్పుడు, ఒక సహాయం చేసినప్పుడు దాంట్లో అపజయాలంటూ ఉండవు. ఇక ఎప్పుడు విజయంలోనే ఉంటామని నేను గమనించినది.
అది ఏదో రకంగా మనకి.
అందులో నాకు అందులో నాకు ఆనందం ఉంది. ఇతరులను మనం ప్రోత్సహించడం ద్వారా ఉన్న సంతృప్తి నా విజయంలో లే నేను చూడలేదు. సో అది నాకు ఈ మధ్యకాలంలో కూడా జరిగింది. నేను బిగ్ బాస్లో ఉన్నప్పుడు కూడా అలాగే అందరితో అలాగే కోరుకున్నా, మీ అందరితో బాగుందామని వచ్చిన, పాట పాడదామని వచ్చిన, మీ ఆటలకు వంత పాడదామని వచ్చిన అనే అన్నాను.
అవును.
మళ్ళీ పాటతో వచ్చినా పాటతోనే పోతున్నా, పాటతో బయటకు వచ్చినా పాటతోనే పోయినా, పాటతో వచ్చినా పాటతోనే బతుకుతానా, పాటతోనే బతికిస్తా, పాటను బతికిస్తా, పాటతో బతుకునిస్తా, బతుకుతా అట్లా.
అంటే ఆ
బిగ్ బాస్ మళ్ళీ రీ ఎంట్రీ అడిగితే వెళ్తారండి సార్ మీరు? బిగ్ బాస్ మళ్ళీ రీ ఎంట్రీ అనే మీకు.
ఏమో అదే
నెక్స్ట్ సీజన్.
కానీ ఓటీటీలో వచ్చేది ఏదైతే ఉందో మీ పేరు వచ్చింది సార్ బయట.
సోషల్లో వచ్చింది, నేను వెళ్ళట్లేను. అంటే కావచ్చు, నేను తప్పు అనట్లేదు దాన్ని, కానీ నేను అంటే నేను వెళ్ళడానికైతే సుముఖంగా లేను ఇప్పుడు.
ఓకే ఓకే.
చాలా నాకు బిగ్ బాస్ ఇచ్చిన నాకు ఆ ఫేమ్ చాలు, దాంతో ఇప్పుడు నాకు చాలా మంచి ఇది వచ్చింది.
ఆ ఫేమ్ సార్.
అంటే
రైతు బిడ్డ కోసం మిగతా వాళ్ళందరూ వీడియోలు పెడితే మీరు స్వయంగా కోర్టు దాకా వెళ్ళి
మొన్న శుభశ్రీతో సాంగ్ చేశారు కదా.
అవును,
చాలా ఎమోషనల్ అయ్యారు కదా సార్.
హెల్ప్ చేసి వచ్చారు సార్. బయట చాలామంది మీకు దానివల్ల ఇంకా ఫ్యాన్స్ ఇది అయ్యారు. మీరు ఎలా ఫీల్ అయ్యారు సార్?
నా మన గుణం అలాంటిది, స్పందించే గుణం మా మిత్రులకు తెలుసు.
అదే అదే మీ-
నేను ప్రతిదాన్ని
స్వయంగా మీరు ఒక పెద్ద కొడుకు లెక్క వాళ్ళ కుటుంబానికి చాలా ఆదరించారు సార్.
అవును, వాళ్ళ నాన్న కూడా నాకు మళ్ళీ ఏడుస్తూ ఫోన్ చేసి, అంటే ఏడవడం అంటే ఆనంద బాష్పాలు, నీ రుణం ఎట్లా తీర్చుకోవాలి నాయనా అని నాకు ఫోన్ చేసిండు.
ఆనంద బాష్పం, మీరు వచ్చారు మా అబ్బాయి కోసం అదే అదే అదే
అయ్యో రుణం ఏముంది ఇందులో, నా బాధ్యత అన్న నేను, అది రుణం కాదు.
మిగతా వాళ్ళందరూ వీడియోలు పెట్టేసి వదిలేశారు. జస్ట్ ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో మీరు మాత్రం స్వయంగా వెళ్ళడం మమ్మల్ని కూడా ఇది చేసింది.
చాలా గ్రేట్ అండి.
Thank you.
మీరు ఇంకా స్టేషన్ నుంచి చాలా ఏడుస్తూ బయటకు వచ్చారు కదా.
ఎలా ఉన్నారు సార్ ఇప్పుడు ప్ర- రైతు బిడ్డ? రైతు బిడ్డ
చాలా
బాగున్నాడు, మంచి సినిమాలు వస్తున్నాయి. ఇప్పుడు నా తరఫున కూడా ఒక సినిమా వచ్చింది, ఇప్పుడు అది ఆ సిట్టింగ్ జరుగుతున్నాయి, తను స్టోరీ వింటున్నాడు, నా దగ్గరకు వచ్చి నన్ను అడుగుతున్నాడు.
యాజ్ ఏ మీరు ఇంత హెల్ప్ చేశారు కాబట్టి మీకు ఆ బాండింగ్ ఉంటుంది.
ఎస్ ఉంది సినిమా, హీరో కూడా అడుగుతున్నారు మనోడికి.
అన్న
మీ ఇద్దరు కాంబినేషన్ల
రీసెంట్గా ఒక సినిమా
శివాజీ గారు మీ ముగ్గురు కాంబినేషన్లో ఫ్యాన్స్ ఒక సినిమా ఎక్స్పెక్ట్ చేస్తారు.
సినిమా
Thank you, మీరు బాగా మంచి మాట అన్నారు, ఏమో చూడాలి.
Full length comedy music.
అంటే నా కాంబినేషన్లో కాకుండా స్పై ఉంది కదా, ముగ్గురు ఉన్నారు కదా,
అ- అన్న.
మ్యూజిక్ మీ దానికి మ్యూజిక్ డైరెక్టర్ మీరే వర్క్ చేస్తే ఇంకా చాలా బాగుంది.
నేనే చేస్తా.
మీరు కమ్ హీరో.
ఆ స్పై ఓకే అంటే నేను సై అంట.
<laughs>